శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ & సర్వీసింగ్, మహబూబాబాద్. మన షాప్ నుండి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు machine సెకండ్ హ్యాండ్ డబల్ మేకర్ ninety five T ten Sheela ninety five T ten double maker పెద్ద మిషన్ సెకండ్ హ్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్, జెంట్స్ టైలరింగ్ కుట్టుకోవడానికి పనిచేసేటటువంటి నాణ్యమైన ఒక మంచి కుట్టు మిషన్ ఈరోజు అమ్మకానికి మన షాప్ నుండి చూపిస్తున్నాము. ఈ యొక్క కుట్టు మిషన్ ఏడు వేల ఐదు వందల రూపాయలలోనే రెండు సంవత్సరముల గ్యారంటీ పీరియడ్తో ఏదైనా సామాగ్రి అరిగినా, మిషన్ కుట్టు పర్పస్లో ఏదైనా రిపేరింగ్ ఉన్నా పూర్తి ఉచితముగా రిపేరింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ పూర్తి సెట్టు ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ మీకు గ్యారంటీ వారంటీ వద్దు అని కనుక మీరు భావించినట్లయితే ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం ఏడు వేల రూపాయలలోనే అమ్మడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు machine Sheela ninety five T ten double maker పెద్ద మిషన్.